ద్వాదశి Karthika Masam లో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. క్షీరం అంటే పాలు, అబ్ది అంటే సముద్రం, అంటే పాల సముద్రము. దీన్నే ఇంకో పేరుతో కూడా పిలుస్తారు. దీన్ని చిలుక ద్వాదశి అంటారు. చిలకటం అన్నమాట, మధించటం. దీన్ని చిలుక ద్వాదశి అని అంటారు. ఈ చిలుక ద్వాదశి రోజుని ఏం చేయాలి అంటే, ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు ద్వాదశి రోజున పారాయణ చేయాలి. అంటే భోజనం చేసి చక్కగా సూర్యోదయానికి పూర్వమే లేచి ఇంట్లో పూజాధికారులు దేవాలయానికి వెళ్ళి వచ్చి తర్వాత భోజనం చేసి సాయంత్రం పూట ఇంట్లోనే మన తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకోవాలి. దీపాలు వెలిగించుకునేటప్పుడు కూడాను ఏం చేయాలి, ఎలా చేయాలంటే, ఏ పూజ చేసినా ముందర మనం గణపతి ఆరాధిస్తాం కాబట్టి ఒక పసుపుతో ఆ గణపతిని ఏర్పాటు చేసుకొని అక్కడ చిన్న గౌరీదేవిని ఏర్పాటు చేసుకొని అక్కడ గణపతికి గౌరీదేవికి కూడాను మనకు కుదిరిన దాన్ని బట్టి పంచోపచారాల షోడశోపచారాలతో పూజ చేసుకొని ఆ తర్వాత అక్కడ దీపాలన్నీ కూడాను, పూర్వమైతే కనుక మన ఇత్తడి దీపాలు అనేటటువంటి గుంటలతో పెట్టినటువంటి దీపాలు ఉండేవి. అవి ఉంటే మంచిదే ఇళ్లల్లో. లేని పక్షంలో మన దగ్గర ఉన్నటువంటి ప్రమిదలు ఏవైతే ఉంటాయో ఆ ప్రమిదలైనా సరే ఒక 5 లేకుండా తక్కువ లేకుండా మనకి ఎన్ని వీలైతే అన్ని. పూర్వం అయితే కనుక 5, 9, 11 నక్షత్రాలు ఇవన్నీ పెట్టేవారు. సరే, మన దగ్గర ఎన్ని ఉంటే అన్నీ. ఇలా మన దగ్గర అవన్నీ లేని పక్షంలో మనం ఏం చేస్తామంటే చక్కగా ఈ ప్రమిదల్లోనే దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని ఆ 3 అక్కడ చలిమిడి ఉండల్ని తయారు చేయాలి. 3 చలిమిడి ఉండల్ని చేసినప్పుడు ఒక చలిమిడి ఉండని ఏం చేస్తారు అంటే రోట్లో వేసి పాలు పోసి, ఆవు పాలు పోసి, చెరుకు గడ ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇట్లా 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 చిలుకుతారనమాట. ఇది అందరికీ ఉంటుందా అంటే ఇది కొంతమందికి అంటే ప్రాంతాచారం అనే చెప్పుకోవచ్చు. ఇలా ఇలా చిలకటం వల్ల పూర్వం అయితే కనుక దాదాపుగా అందరూ చేసేవారు. ఇలా రోట్లో వేసి, ఇప్పుడు రోడ్లే లేవనుకోండి, మన దగ్గర ఏదో చిన్న చిన్న ఈ సన్నకలు లాంటి చిన్న చిన్నవి పెట్టుకుంటున్నాం కదా మనం, చిన్న చిన్న రోళ్ళు, వాటిలో అయినా సరే పోనీ మన దగ్గర ఉన్నంతలో ఆ రోట్లో వేసి 3 ముద్దల్ని చేయాలి చలివిడని చెప్పాను కదా. ఆ చలివిట్లో ఒక ముద్దను ఏం చేస్తారు, రోట్లో వేస్తారు. రోట్లో వేసి ఇట్లా ఇట్లా చిలుకుతారు. ఎట్లా చిలుకుతారు, దాంట్లో ఏం వేయాలి, ఆవు పాలు వేసి ఇలా చిలకటం వల్ల ఏమవుతుంది, చెరుకు గడబెట్టి చిలకాలి ఇట్లా ఇట్లా. ఎన్నైతే చుక్కలు మన మీద పడతాయో అన్ని సంవత్సరాలు మనం విష్ణు సాయుధ్యంలో ఉంటాము అని చెప్పి అందుకు ఇట్లా ఇట్లా చేస్తారు ఒక ముద్ద. ఇంకొక ముద్దను ఏం చేస్తారు అంటే, మనము పూజ చేసేటప్పుడు అక్కడ గణపతి గౌరీకి చేసుకోమని చెప్పాను. ఆ తర్వాత లక్ష్మీనారాయణకి చేసుకోవాలి. అంటే తులసికి అదేవిధంగా ఉసిరి కొమ్మ ఉంటుంది కదా, మొక్క, చిన్న చిన్న మొక్కలు, ఆ చిన్న చిన్న మొక్కలు ఇక్కడ మార్కెట్లో కూడా చక్కగా వేళ్లతో ఉన్నవి అమ్ముతున్నారు. అవి తీసుకొచ్చి పెట్టుకొని పూజ చేసుకోవడం. ఉత్తరాది వారైతే కనుక తులసి కళ్యాణం అనేటటువంటి పేరుతో చేస్తారు. సరే, ఇప్పుడు మనం కూడా చక్కగా ఈ విధంగా తులసికి పూజ, లక్ష్మీనారాయణకి పూజ చేసుకోవడం, అంటే తులసికి ఉసిరి చెట్టుకి పూజ చేసుకోవటం. ఈ విధంగా ఎవరైతే కనుక పూజ చేస్తారో వారికి లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది అని.
అరే తర్వాత ఇక మనం పూజ చేసుకునేటప్పుడు దీపాలు ఈ విధంగా పెట్టుకోవాలి అని చెప్పాను. తర్వాత మరి నివేదన ఏం చేయాలండి అని అంటే వడపప్పు, పానకము, అదేవిధంగా చలిమిడి ముద్దలు 3 చేయమని చెప్పా కదా, అందులో ఒక ముద్ద రోట్లో వేసి ఇట్లా చిలకమన్నా ఇంకోటి ఉంది కదా, అది ఒకటి ఇక్కడ నివేదన పెట్టాలి. ఇంకొకటి ఏమో మనము తాంబూలం ఇస్తాం కదా, ఎవరైనా ఒక బ్రాహ్మడికి కానీ ఒక ముత్తైదుకి కానీ ఎవరికైనా కానీ తాంబూలం ఇస్తాం కదా, తాంబూలం ఇచ్చే దాంట్లో ఈ చలివిడి ముద్ద కూడా ఇచ్చి పెట్టేసి ఇవ్వటం అనమాట. ఇట్లా ఈ విధంగా 3 ముద్దల చలివిడిని ఒకటి రోట్లో వేసి ఈ విధంగా చిలకటం, రెండోది ఇక్కడ నివేదన పెట్టటం, మూడవది ఎవరికైనా ఒకటి తాంబూలంలో ఇవ్వటం అనమాట. అంటే ఈ చలివిడి అనేటటువంటిది ఎందుకయ్యా అంటే కడుపు చలవ కోసం పెట్టేటటువంటిదే ఈ చలివిడి అనేటటువంటిది. సరే, ఈ విధంగా నివేదన పెట్టేటప్పుడు ఏదైనా సరే తీపి పదార్థాన్ని కూడాను మనకి ఏదైనా పాయసాన్నాన్ని కానీ లేకపోతే ఇంకేదైనా తీపి పదార్థం కానీ మీ ఇష్టం ఏదైనా సరే ఒక తీపి పదార్థాన్ని కూడా కుదిరితే గనక పెట్టండి. లేని పక్షంలో వడపప్పు, పానకము, చలివిడి ఇంతవరకైనా సరిపోతుంది. నివేదన పెడితే పూజ అంతా చేసుకోండి చక్కగా. మనకి దాత్రి, తులసి ధాత్రి పూజ అనేటటువంటిది ఇవాళ మనకు అన్నీ కూడా నెట్లో కూడా దొరుకుతోంది. నేను మా వాళ్ళకి చెప్తాను, వాళ్ళు డిస్క్రిప్షన్లో పెడతారు. ఆ అష్టోత్తరం అంతా కూడాను చక్కగా చూసుకొని చదువుకోండి. ఆ విధంగా పూజ చేసుకోవటం వల్ల లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ఈ విధంగా పూజ చేసుకొని ఎవరికైనా సరే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ముగ్గురుకో ఐదుగురికో, ఎవరూ లేరండి మాకు చుట్టుపక్కల అందరూ కూడాను బ్యాచిలర్స్ ఉంటున్నారండి అంటూ ఉంటారు కొంతమంది. ఎట్లా ఎవరు కుదిరితే వాళ్ళు ఎవరో ఒక్కళ్ళకైనా సరే ఇవ్వండి, లేని పక్షంలో అమ్మవారికే ఇచ్చి తర్వాత ఎవరైతే కనపడతారో వాళ్ళకి ఇచ్చేసేయండి. ఈ విధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కుదిరితే ఒక ముగ్గురుకో ఐదుగురికో తాంబూలాలు అనేటటువంటిది ఇవ్వండి. ఈ విధంగా పూజ చేసుకోవటం అంతా అయిపోయిన తర్వాత ముఖ్యమైనటువంటి పని ఒకటి చేయాలి. ఏమిటయ్యా అది అంటే, భర్తకి మనం ఏ పూజ చేసినా కూడా సౌమంగళ్య, యావజ్జీవ సౌమంగళ్య సిద్ధిద్దాం అని చెప్పుకుంటాం కదా, సుమంగళిగా ఉండాలనే కదా మనం చేస్తాము. కాబట్టి భర్తకి అక్షతలు ఇచ్చి ఆ భర్త ద్వారా దీవెనలు అనేటటువంటిది మనము పొందాలి. ఈ విధంగా ద్వాదశి పూజ ఈ విధంగా చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం చెప్పుకోవాలి. ద్వాదశి రోజున మటుకు చాలామంది అంటుంటారు, ఏమంటే ద్వాదశి పూజ చేసేటప్పుడు మరి మేము ఏకాదశి రోజున మేమంతా ఉపవాసం ఉన్నాము, ద్వాదశి రోజున కూడా మరి రాత్రి వరకు కూడా ఉపవాసం ఉండే పూజ చేసుకోవాలా అని అడుగుతుంటారు. ద్వాదశి రోజున ఉదయం మీరు మధ్యాహ్నం భోజనం అయిపోతుంది కదా, సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని ఈ పూజ చేసుకోవచ్చండి. ఇంకొకటి, లేదండి మేము నక్తవ్రతం ఉంటాము, నెలంతా కూడా నక్తం ఉంటాము, రాత్రికే భోజనం చేస్తాం, మధ్యాహ్నం ఏమి తినము, మరి ఇప్పుడు ఎట్టాగూ పూజ చేసుకోవాలంటే ఏదైనా సరే ఒక పండో ఫలమో లేకపోతే ఏదైనా సరే ఇంత పదార్థం, అంటే ఆడవాళ్ళ ముందు ముఖ్యంగా ఏదైనా తిని కానీ పూజ చేసుకోకూడదు అని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే రోజు నక్తవ్రతం చేసేటటువంటి వాళ్ళు మరి రాత్రి నక్షత్రం వచ్చిన తర్వాతే భోంచేస్తాం. ఇప్పుడు నేనే ఉన్నా, మేమే ఉన్నాం అనుకోండి, మరి నేను నక్షత్ర దర్శనం చేస్తే కానీ భోంచేయను. మరి ఏం చేయాలంటే ఏ పండో ఫలమో లేకపోతే కనుక ఆ రోజున ఏదో ఒక పలహారం చేసుకొని తింటామో అట్లా ఏదో ఒకటి మనకు ఆహారం తీసుకొనే మనము ఈ పూజ అనేటటువంటిది చెయ్యాలి. అది పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాట. అది అంటే ఉపవాసం ఉండవలసినటువంటి పని అయితే ఏమీ లేదు. ఏకాదశి ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు ద్వాదశి రోజున పారాయణ చేసి భోంచేసి ఆ తర్వాత ఈ దీపాలు నిరాక్షేపణగా వెలిగించుకోవచ్చు. స్వస్తి.